Welcome to TS24 news. బంగారం కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతున్న వారికి గుడ్ న్యూస్. గత 3 రోజులుగా భారీగా పెరుగుతూ వచ్చిన బంగారం, వెండి ధరలు ఇవాళ తగ్గాయి. 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారంపై 270 తగ్గగా 22 క్యారెట్ల బంగారంపై 250 తగ్గింది. ఇక మరోవైపు అంతర్జాతీయ మార్కెట్లోనూ గోల్డ్ రేట్ తగ్గింది. ఔన్స్ గోల్డ్ పై $53 తగ్గగా ప్రస్తుతం ఔన్స్ గోల్డ్ $4,432 వద్ద కొనసాగుతోంది.
వెండి ధర భారీగా తగ్గింది. గురువారం ఉదయం నమోదైన వివరాల ప్రకారం కిలో వెండిపై 5,000 తగ్గింది. దీంతో గత 3 రోజులుగా భారీగా పెరుగుతున్న వెండి ధరలకు బ్రేక్ పడింది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంతో పాటు తదితర ప్రాంతాల్లో ఇవాళ బంగారం ధర భారీగా తగ్గింది. దీంతో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి 1,26,500 కాగా 24 క్యారెట్ల ధర 1,26,500కు చేరింది. దేశంలోని పలు ప్రధాన నగరాల్లో దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,26,650 కాగా 24 క్యారెట్ల ధర 1,38,150కి చేరింది. ముంబై, బెంగళూరు, చెన్నై నగరాల్లో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1,27,500 కాగా 24 క్యారెట్ల 1,39,090కి చేరింది. ఇవాల్టి వెండి ధరలు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇవాళ వెండి ధర భారీగా తగ్గింది. దీంతో ఆయా నగరాల్లో కిలో వెండి ధర 2,72,000 వద్ద చేరింది. ఇక ఢిల్లీ, ముంబై, బెంగళూరు నగరాల్లో కిలో వెండి రేటు 2,52,000 వద్ద చేరింది. చెన్నైలో కిలో వెండి ధర 2,72,000 వద్ద కొనసాగుతోంది.
తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని 10వ తరగతి విద్యార్థులకు సాయంత్రం వేళ స్నాక్స్ అందించాలని నిర్ణయించింది. ఫిబ్రవరి 16వ తేదీ నుంచి మార్చి 10వ తేదీ వరకు మొత్తం 19 రోజుల పాటు వీటిని అందించనున్నారు. ఈ మేరకు 19 రోజుల పాటు వీటిని అందించనున్నారు. ఈ మేరకు సర్కార్ ఎడ్యుకేషనల్ డైరెక్టర్ నవీన్ నికోలస్ ఉత్తర్వులు జారీ చేశారు. వీటి కోసం సమగ్ర శిక్షా అభియాన్ నిధుల నుంచి 423 కోట్లు మంజూరు చేశారు. అయితే కేవలం 19 రోజులు మాత్రమే స్నాక్స్ అందించినట్లు పట్ల ప్రభుత్వం తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
రాష్ట్రంలో ప్రభుత్వ జిల్లా పరిషత్ మోడల్ స్కూల్లోని 10th విద్యార్థులకు స్నాక్స్ అందించనున్నారు. రాష్ట్రంలో 4303 హై స్కూళ్లు ఉండగా వీటిలో 10వ తరగతి విద్యార్థులు 1,48,461 మంది ఉన్నారు. రోజుకి ఒక విద్యార్థికి స్నాక్స్ కోసం 15 రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. జిల్లాల వారీగా కేటాయించిన బడ్జెట్ను వెంటనే ఆయా జిల్లా విద్యాశాఖ అధికారులకు విడుదల చేయాలని, అక్కడి నుంచి స్కూళ్లకు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఈసారి 10వ తరగతి పరీక్షలు మార్చి 14వ తేదీ నుంచి ఏప్రిల్ 16వ తేదీ వరకు నిర్వహించనున్నారు. మరోవైపు 10వ తరగతి స్పెషల్ క్లాసులు అక్టోబర్, నవంబర్ మాసాల్లోనే ప్రారంభమయ్యాయి. అయితే ఫిబ్రవరి 16వ తేదీ నుంచి మార్చి 10వ తేదీ వరకు 19 రోజుల పాటు విద్యార్థులకు స్నాక్స్ అందించేలా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులపై ఉపాధ్యాయ సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. గతేడాది 10th విద్యార్థులకు 39 రోజుల పాటు స్నాక్స్ అందించాలని, ఈ ఏడాది కేవలం 19 రోజులే ఇవ్వడం సరికాదని టీఆర్టీఎఫ్ పేర్కొంది. స్నాక్స్ను 45 రోజులకు పెంచాలని డిమాండ్ చేసింది. 19 రోజులు కాకుండా చివరి పరీక్ష వరకు విద్యార్థులకు స్నాక్స్ను సమకూర్చాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తాపస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఉపాధ్యాయ సంఘాల విజ్ఞప్తితో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది వేచి చూడాల్సిందే.
కారు దిగిన కవితక్క ఎట్టకేలకు తన ఎమ్మెల్సీ రిజిగ్నేషన్ కూడా యాక్సెప్ట్ చేసుకున్నారు. ఇక తెలంగాణ జాగృతిని రాజకీయ పార్టీగా మార్చేందుకు కసరత్తు స్పీడప్ చేశారు. ఒక వ్యక్తిగా బయటకు వెళ్తున్నానని చెప్పిన కవిత శక్తిగా తిరిగి చట్టసభల్లో అడుగు పెడతానంటూ శపథం చేసి వెళ్లారు. అసెంబ్లీ ముందుకు గన్ పార్క్ లోని అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు చేస్తానని ఆమె ప్రకటించిన విషయం తెలిసిందే.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో తన పార్టీ ద్వారానే పోటీ చేస్తామని కవిత స్పష్టం చేశారు. అయితే జాగృతి నేతల అభిప్రాయం తీసుకోగా తెలంగాణ జాగృతి సంస్థని రాజకీయ పార్టీగా మార్చాలని అభిప్రాయపడినట్లు తెలుస్తుంది. మరికొందరు కొత్తగా ఏర్పాటు చేయబోయే పార్టీలో టీఆర్ఎస్ వచ్చేలా చూడాలని కవితను కోరినట్లు సమాచారం. కేసీఆర్ స్థాపించిన టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారటంతో పాత టీఆర్ఎస్ పేరు కవిత పార్టీలో ఉండేలా చూడాలని సూచించారట. ఇక కవిత కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు ఈ ఏడాది ఆగస్టులో ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. తెలంగాణ ఉద్యమంలో భాగంగా 2006 ఆగస్టులో తెలంగాణ జాగృతి సంస్థను కవిత ఏర్పాటు చేశారు. ఇదే విషయాన్ని శాసనమండలిలో కవిత ప్రస్తావించారు. 20 ఏళ్ల తర్వాత ఆగస్టులోనే కవిత రాజకీయ పార్టీని ప్రకటించే అవకాశం ఉందని టాక్. జాగృతి జనంబాట ముగింపు సభను ఫిబ్రవరి నెలాఖరులో మంచిర్యాలలో పెద్ద ఎత్తున నిర్వహించేందుకు రెడీ అవుతున్నారట కవిత. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మంచిర్యాల నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. ఇందులో భాగంగానే కవిత మంచిర్యాలపై ఫోకస్ పెట్టారని చెప్తున్నారు. గతంలో సింగరేణి కార్మిక విభాగంతో కలిసి పనిచేసిన అనుభవం కవితకు ఉంది. సింగరేణి కార్మికుల సమస్యలపై కవిత పోరాటం చేస్తూ వస్తున్నారు. ఇవన్నీ తనకు కలిసి వస్తాయని కవిత లెక్కలు వేసుకుంటున్నారట. ఇందులో భాగంగానే కవిత మంచిర్యాల నియోజకవర్గాన్ని ఎంచుకున్నట్లు తెలుస్తుంది. అయితే కవిత బీఆర్ఎస్ను వీడతానని ప్రచారం జరిగినప్పుడే ఓ ఇంట్రెస్టింగ్ టాక్ వినిపించింది. కవిత రాజకీయ పార్టీ పెడతారని, ఆ తర్వాత కాంగ్రెస్లో కలుపుతారని, జస్ట్ లైక్ ఏ షర్మిల లాగా కవిత పాలిటిక్స్ చేస్తున్నారని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు జోస్యం చెప్పారు. లేటెస్ట్గా అటు ఇటుగా ఇలాంటి స్టేట్మెంటే ఇచ్చారు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. కవిత కాంగ్రెస్లో చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదని చెప్పుకొచ్చారు. కవిత అంశంపై బీఆర్ఎస్ పార్టీలో ముసలం స్టార్ట్ అయినప్పుడే ఆమె కాంగ్రెస్లోకి వెళ్తారన్న ప్రచారం జరిగింది. అయితే రాష్ట్రంలోని కొందరు ముఖ్య కాంగ్రెస్ నేతలే కవిత చేరికను అడ్డుకుంటున్నారని, లేకపోతే ఇప్పటికే ఆమె కాంగ్రెస్లో చేరిపోయారనే చర్చ ఉంది. అయితే పార్టీ పెట్టాక ఆమె కాంగ్రెస్తో కలిసి నడుస్తారా లేక ఒంటరి పోరే సాగిస్తారా అన్నది వేచి చూడాలి.
సంక్రాంతి పండుగ వేళ తెలంగాణలోని రైతులకు ఊరటనిచ్చేలా తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ధరణి వెబ్ పోర్టల్ వల్ల ఏర్పడిన భూ సమస్యల పరిష్కారానికి నడుం బిగించింది. వీలైనంత త్వరగా ధరణిలో నెలకొన్న భూముల సమస్యలు పరిష్కరించి రైతుల ఇబ్బందులు తీర్చేందుకు మరింత సమయం ఇచ్చింది. ఇందులో భాగంగా ఏప్రిల్ 13 వరకు ప్రభుత్వం గడువు పొడిగించింది.
ఈ గడువులోగా ధరణిలో తప్పులుగా నమోదైన భూముల వివరాలను మార్చుకోవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. సాంకేతిక రికార్డు పరమైన తప్పులను రైతు సరిదిద్దుకోవచ్చని తెలిపింది. రైతులందరూ భూభారతి కార్యక్రమం ద్వారా సులభంగా తప్పులు సరిదిద్దుకోవచ్చని రేవంత్ సర్కార్ వెల్లడించింది. ఇక ఒకరి భూమి మరొక పేరు మీదకి వెళ్లడం, సర్వే నెంబర్లు తప్పుగా పడటం, భూమి విస్తరణలో తేడాలు పడటం, నిషేధిత జాబితాలో ఉండటం వంటి అన్నింటిలో రైతులు మార్పులు చేసుకోవచ్చు. గతంలో ఇందుకోసం రైతులకు ఇచ్చిన గడువు ఇటీవల ముగిసింది. అయినా రాష్ట్రంలో చాలా మంది రైతులు ఇంకా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ క్రమంలో ప్రభుత్వం మరోసారి రైతులకు అవకాశం కల్పించింది. గతంలో ధరణి పోర్టల్లో 2.45 లక్షల పెండింగ్ దరఖాస్తులు ప్రభుత్వం దృష్టికి రాగా వాటిని అధికారులు పరిష్కరించారు. ఇప్పుడు మరోసారి తప్పులు సరిదిద్దుకునే అవకాశం ఇవ్వడంతో ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులకు బెనిఫిట్ జరగనుంది. తెలంగాణ ప్రభుత్వం భూభారతి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. ఈ ప్రోగ్రాం కింద గ్రామాల్లో ప్రత్యేక రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూములు రీసర్వే నిర్వహిస్తోంది.
మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ భూముల అంశం రాజకీయంగా వివాదాస్పదంగా మారింది. వర్సిటీలోని 200 ఎకరాల్లో ఖాళీగా ఉన్న 50 ఎకరాల కోసం రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నోటీసులు పంపగా ఆ భూముల్లో నిర్మాణ ప్రతిపాదనలు ఉన్నాయని, దీనిపై 2 నెలల్లో వివరణ అందిస్తామని వర్సిటీ ప్రభుత్వానికి చెప్పింది. అయితే ఆ భూములను సొంతం చేసుకునేందుకు ప్రభుత్వం యత్నిస్తున్నట్లు రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు పేర్కొంటున్నాయి. ఈ అంశంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. బడ్జెట్ కేటాయింపులు లేకుండా రాష్ట్రంలో విద్యా వ్యవస్థను ధ్వంసం చేస్తున్న తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు యూనివర్సిటీల భూములను కాజేయడంపై మిషన్ మోడ్ లో పనిచేస్తుందంటూ విమర్శించారు.
మొన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను ప్రైవేట్ పరం చేసేందుకు అటవీ సంపదను, జీవ వైవిధ్యాన్ని లెక్క చేయకుండా ఆ భూమిని చదును చేసేందుకు ప్రయత్నించిందని, దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని మొట్టికాయలు వేస్తే వెనక్కు తగ్గిందంటూ పేర్కొన్నారు. ఇప్పుడు హైదరాబాద్ గచ్చిబౌలిలోని ప్రఖ్యాత మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ భూములపై కన్నేసిందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. యూనివర్సిటీలోని 50 ఎకరాలను వెనక్కి తీసుకుని మళ్లీ ప్రైవేట్ కట్టబెట్టేందుకు రంగం సిద్ధం చేసిందంటూ కిషన్ రెడ్డి ఆరోపించారు.
ఇటీవల తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. బరిలో దిగిన అభ్యర్థులు గెలుపే లక్ష్యంగా గ్రామ ప్రజలకు వివిధ హామీలు ఇచ్చారు. కోతులను తరిమి కొడతామని కొందరు, ఆడపిల్ల పుడితే 5,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని మరో అభ్యర్థి హామీ ఇచ్చారు. ఇక పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత వారి మాటలకు నిలబెట్టుకుంటున్నారు. తాజాగా రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కోదురుపాక సర్పంచ్ వినూత్న కార్యక్రమం ప్రారంభించారు.
కేవలం అభివృద్ధి పనులకే పరిమితం కాకుండా మానవీయ కోణంలో ఆలోచించిన సర్పంచ్ దంపతులు తన 5 ఏళ్ల పదవీ కాలంలో గ్రామంలో ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుట్టినా తమ సొంత నిధుల నుంచి 5,000 ఆ పుట్టిన బిడ్డకు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుకన్య సమృద్ధి యోజన పథకం ద్వారా ఈ అకౌంట్లను తెరిపించి ఆ పాస్బుక్లను తల్లిదండ్రులకు అందజేస్తున్నారు. నూతన సంవత్సర కానుకగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన సర్పంచ్ గ్రామానికి చెందిన తిరుమలేష్, గౌతమి దంపతులకు పుట్టిన ఆడపిల్ల పేరు మీద 5,000 డిపాజిట్ చేసి ఆ పాస్బుక్ను స్వయంగా వారికి అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఆడపిల్లల చదువు, వివాహం తల్లిదండ్రులకు భారం కాకూడదు. ఈ రోజు మేం చేసే ఈ చిన్న పొదుపు ఆ బిడ్డ పెరిగి పెద్దయ్యేసరికి ఆ బిడ్డకు అండగా మారుతుంది అన్నారు. గ్రామస్తుల ఆలోచన విధానంలో మార్పు తేవటమే తమ లక్ష్యము అన్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయటమే కాకుండా వ్యక్తిగతంగా ఆర్థిక భరోసా కల్పిస్తున్న మంజులా సుధాకర్ దంపతులపై ప్రశంసలు జల్లు కురుస్తోంది.